ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యెషయా గ్రంథము ఇరవై మూడు అధ్యాయంలో నాలుగు నుండి కొన్ని వచనాలు ఏడు వరకు పాఠ్యభాగంగా ఇవ్వబడింది. ఈ యొక్క వచన భాగాలను మనము చూస్తూ ఉన్నప్పుడు ఈ దేవోక్తి ఎవరు గూర్చి అని, This prophecy, this book was written by Prophet Isaiah. ప్రవక్త అయిన యెషయా వ్రాసిన దేవోక్తి. ఎందుకోసము ఈ యొక్క దేవోక్తిని ప్రభు పంపించి ఉన్నాడు యెషయా భక్తుని నోట? ఇది మనం ఆలోచన చేస్తే ఈ ప్రవచనము తర్షీషు గూర్చి దాని యొక్క దౌర్భాగ్యమైన స్థితిని మరియు తీర్పును, దేవుని యొక్క ఉగ్రతను తెలియచేస్తూ ఉన్న ఈ యొక్క దేవోక్తి. అందువలన తర్షీషులో వ్యాపారం ఉన్నది, అది మంచి ఓడరేవు, అది చాలా వ్యాపారస్తుల చేత నిత్యము విశ్రమింపని ప్రయాణికులు, అనేకమైన ఈ యొక్క వ్యాపారవేత్తలు, ఎగుమతులు దిగుమతులు జరుగుతూ ఉన్న తర్షీషు ఓడలు. ఈ విధంగా అంత ఉధృతమైన వ్యాపారం చేస్తున్న ఈ తర్షీషుకి లాభము బాగా వచ్చింది. This prophecy is concerned and told, foretold about its destruction. Isaiah twenty-three one to fourteen. It's a vigorous uh, business and export import were extremely enhanced and acquired lots of money. అందువలన వారికి చాలా గర్వం పెరిగింది.